Praise the lord. ఈరోజు దేవుని వాక్యం యోబు గ్రంథము ఐదో అధ్యాయం రెండో వచనం. బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు. నిజంగా ఇది ఎంత నిజమో కదండి. హామాను చూసుకున్నట్టయితే చాలా కోపంగా ఉన్నాడు. ఎవరి మీద? మొర్దెకై మీద. ఎందుకు కోపంగా ఉన్నాడు? ఆయనకి నమస్కారం చేయలేదని. ఆ కోపం అనేది ఆయనకి ఉపయోగపడిందండి? లేదు కదా. వెంటనే వారు హామానును ఉరికొయ్య మీద ఉరితీసిరి. ఆ కోపం వల్ల వచ్చిన శిక్ష ఏమైందండి ఇక్కడ? ఉరి. అంటే మన కోపం వల్ల మనకి కీడే కాని మేలైతే జరగదండి. వారు హామానును ఉరికొయ్య మీద ఉరితీసిరి అని ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయంలో మనం చదువుకుంటాం కదా. హామాను వలె మనం ఉండకూడదండి. నీ కోపము అను జారుముడి నీ మెడ చుట్టూ గట్టిగా బిగుసుకొనక ముందే శాశ్వతముగా దానిని కోసివేయుము. ఇప్పుడు మనిషి అన్నాక కోపం అనేది ఖచ్చితంగా వచ్చిద్దండి, కానీ దాన్ని వెంటనే కంట్రోల్ చేసుకోవాలి. కోపం అనేది మనకు ఉండకూడదండి. ఎందుకంటే మన కోపమే మనకు శత్రువు అని సామెతలు కూడా ఉన్నాయి కదా. క్రోధము ఖడ్గము యొక్క శిక్షను తెచ్చును అని యోబు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో మనం చదువుకుంటాం. క్రోధము యొక్క క్రోధము ఖడ్గము యొక్క శిక్షను తెచ్చును అని యోబు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో మనం చదువుకున్నాం కదా. నీ క్రోధము కొరకు నీవు ప్రస్తుతము శిక్షను, అంతమునందు దేవుని యొక్క న్యాయ తీర్పును ఎదుర్కొనేదవు అని సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో కూడా మనం చూసుకుంటామండి. అయితే ఒకసారి మా నాన్న విషయంలో కూడా ఇలానే జరిగిందని చెప్పాను కదా. అనవసరంగా, అంటే నాన్న తప్పేమీ లేకుండా పై అధికారి నాన్న మీద చాలా కోపడ్డాడు. ఆ క్యాప్ క్యాప్ పెట్టుకున్నాడు, యూనిఫామ్ అంతా పర్ఫెక్ట్గా ఉంది, కానీ క్యాప్కు ఉండాల్సిన బిళ్ళ ఒక్కటి లేదని అది కూడా పడిపోయింది పెట్టుకుంటే. ఆ ఒక్క పాయింట్ పట్టుకొని ఆయన అంత బీపీ తెచ్చుకొని ఎలా అరిచాడంటే బాగా అరిచాడు. అందరి ముందులో ఒక సూపర్వైజర్ని పట్టుకొని అరవచ్చండి? అరవకూడదు కదా. ఎవరినైనా సరే నలుగురిలో పట్టుకొని అరిస్తేనే వీళ్ళకి బుద్ధి వచ్చిద్ది, వీళ్ళకి తెలిసి వచ్చిద్ది అనుకుంటారు. కానీ వాళ్ళు ఎంత బాధపడతారో ఒకసారి ఆలోచించాలి కదా. అయినా సరే అరిచి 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 ఇంటికి వెళ్ళిపోయాడు. సాయంత్రానికి హార్ట్ అటాక్ ఆయనకే వచ్చింది, నాన్నకేం కాల. కాసేపు కోపం ఒక బాధపడ్డాడు. సరే నాదే తప్పులే, జాగ్రత్తగా చూసుకోవాల్సింది అనుకున్నాడు. సరే లేదు కాబట్టే కదా మరి అన్నాడు అని వదిలేశాడు. కానీ సాయంత్రానికి ఆ కోపం వల్ల ఆయనకి బీపీ పెరిగి ఉండొచ్చు, ఇక హార్ట్ అటాక్ వచ్చేసింది, హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయాడు. కాబట్టి కోపం అనేది చాలా చాలా డేంజర్ అండి.
నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదని యాకోబు ఒకటో అధ్యాయంలో మనం చదువుకుంటాం. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదంట అని యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవయో వచనంలో మనం చదువుకోవచ్చు. అయితే కోపమునకు ఎటువంటి సాకులు లేవు. కొంతమంది అయితే నేను ఉద్రేకపరచబడితేనే లేక నేను భయంకరమైన ఒత్తిడికి గురయ్యాను అని సాకులు చెప్తారండి. ఇప్పుడు గబగబా గబగబా అరిచేస్తారు. ఆ ఏదో ఫ్రస్ట్రేషన్లో ఏదో అన అనేసాను, I'm sorry, ఏదో ఫ్రస్ట్రేషన్ ఏందో మరి అంత కోపం అసలు, ఏదో ఫ్రస్ట్ వర్క్ ప్రెషర్ కదా అందుకే అరిచేసాను, ఏమనుకోకండి, లైట్ తీసుకోండి అని చెప్తారు. అది కరెక్టేనండి. ఇప్పుడు ఆ వ్యక్తిని ఒక వ్యక్తిని అంతమందిలో పట్టుకొని అరిస్తే అది మన ఫ్రస్ట్రే ఏదో ఫ్రస్ట్రేషన్ అయ్యుండొచ్చు, ఒత్తిడి అయ్యుండొచ్చు, కానీ ఎదుటి వాళ్ళ మనసు ఎంత బాధపడిద్దండి. వాళ్ళు తప్పే చేసి ఉండొచ్చు, కానీ ప్రేమగా చెప్పాలి, లేదా సపరేట్గా తీసుకెళ్ళి అట్లా కాదు ఇట్లా అని చెప్పాలి. అంతేగాని అసలు అట్లా నలుగురిలో పట్టుకొని అరవడం అది కరెక్ట్ కాదు కదండి. మన కోపమే మనకి శత్రువు ఫస్ట్. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. మనమే అంత కోపంగా ఉంటే పక్కన వాళ్ళకి శాంతంగా ఉండండి, సాత్వికంగా ఉండండి, హింస వద్దండి అని మనం ఎలా చెప్పగలుగుతామండి? ముందు నువ్వు ఉండమ్మా, ముందు నువ్వు చూసుకో, నిన్ను నువ్వు చూసుకో, ఎప్పుడు అరుస్తానే ఉంటావు. అప్పుడు మా ఇంటి దగ్గర కూడా, మా ఇంటి పక్కన అక్క వాళ్ళని చెప్పాను కదా, అసలు ఎంత కోపం అంటే అక్కకి, మళ్ళీ నా దగ్గర మా దగ్గరకు వచ్చినప్పుడు చాలా ప్రేమగా మాట్లాడిద్ది. అదే అప్పుడు డ్వాక్రాలో ఉంటానంటే మా అమ్మ వద్దని చెప్పిందని చెప్పానే ఆ అక్క. అత్తా కోడళ్ళు ఇద్దరూ దేవుని ప్రేయర్ చేసుకుంటారు, ఉపవాస ప్రార్థన ఉంటారు. అసలు ఎంత అంటే ఆదివారం వచ్చిందంటే ఫస్ట్ వాళ్లే వెళ్తారు అక్క వాళ్ళు. అంటే వాళ్ళనేదో నేను విమర్శించడం కాదు కదండి, కాదు కానీ చెప్తున్నానండి, ఇలా ఉన్నారు, అలా ఉండకుండా ఉంటే మంచిది కదా అని నా ఉద్దేశం. అంతేగాని వాళ్ళంతా భక్తినే భక్తి పరురాలైతే నేను కాదండి. అయితే అత్తా కోడలికి అస్సలు పడదండి. ఒకసారి అయితే ఒక్కొక్కసారి అయితే ఆమెకి ఫుడ్ కూడా పెట్టదంట. డబ్బులు వస్తున్నాయిగా, పెన్షన్ డబ్బులు ఎవరికి ఇస్తున్నావు, పెన్షన్ తీసుకెళ్ళి ఎవరికో ఇచ్చి నా దగ్గర తింటావింది అనిద్దంట. ఇప్పుడు సరే ఏదో ఆమె దాచిపెట్టుకుందో మరి ఏదైనా కానీ కానివ్వండి చేసుకుంది. ఒక ముద్ద అన్నం పెట్టడానికి ఏమైందండి? అత్తే కదా, అమ్మ తర్వాత అమ్మ లాంటిదే కదా. వాళ్ళేదో అన్నారని మనం కూడా వాళ్ళ దారిలో వెళ్తే ఇక వాళ్ళకి మనకి తేడా ఏముండిద్దండి? మా అత్తమ్మ కూడా అండి ఇప్పుడు ఇంట్లో నన్ను వాళ్లతో కలవనివ్వరు, అస్సలు కలవనివ్వరు.
అయినా సరే ఇప్పుడు మనము మ్యారేజ్ అయింది, నా భర్త నా భర్తను చూసుకునే కదా మనం వాళ్ళని భరించాల్సింది. అస్సలు కలవ ఎంత ప్రేమగా మాట్లాడతానంటే చాలా ప్రేమగా ఆమెకి కాఫీ పెట్టివ్వడం కానీ ఇంకేదైనా సరే చెప్పకుండానే చేస్తాను. ఎందుకంటే మనం పెరిగిన విధానం అది ఒకటి, దేవుని ప్రేమ అలాంటిది. మరి దేవుని మనలో ఉన్నాడని మనం ఎదుటి వాళ్ళకి ఎలా చూపిస్తామంటే ఇంతే కదా. ఆమె ఎంత బీపీ పెంచుకున్నా సరే నేను చేయాల్సింది నేను చేస్తాను. అట్లానే వ్యతిరేకంగా చేయను, మంచిదే చేస్తాను, కానీ నచ్చదు కదా. అట్లా చాలా విషయాల్లో అలా అలానే జరిగిందండి. మొన్న ఈ మధ్య అయితే రైస్ వండిన తర్వాత రైస్ పెట్టుకుంటారా, పై పైన అంతా పెట్టుకుంటారు, కింద అడుగున మామిడి చెక్కలు ఉంటాయి. అదే నాకు మొన్న మామిడి చెక్కలే తిన్నాను. సరే పోని అంటే మా మామయ్య రీసెంట్గా చనిపోయారు. అదే ఆ రోజు హాస్పిటల్లో గొడవైందని చెప్పాను కదా, దానివల్లే ఆయన పాపం చనిపోయారు. ఇక ఆమె ఒంటరిది అయిపోయిందని బాధలో ఉంది. సరే పోని, ఆమెకి బాధలో ఉంది కదా, అడగొచ్చు, ఆ ఒక్క మాట అడగొచ్చు, అదేంటి అత్తమ్మ నువ్వు ఇప్పుడు మీరందరూ మంచిగా పై పైన రైస్ పెట్టుకొని నాకు మామిడి చెక్కలు తింటే నేను ఎలా తినగలను అని అడగొచ్చు. సరే పోనీలే, బాధలో ఉంది, ఏదో ఇక ఆమెకు నచ్చినట్టు చేసుకొని అని వదిలేశాను. కానీ దేవుడు ఊరుకోడు కదండి, చెప్పే బుద్ధి చెప్తానే ఉంటాడు. మనం వదిలేస్తేనే దేవుడు పట్టించుకుంటాడు. దేవుని ప్రేమ మనలో ఎలా కనపడిద్దంటే మన మాట, మన ప్రవర్తన ద్వారానే, మన పద్ధతుల ద్వారానే కదా. ఎన్ని మాటలన్నా సరే సైలెంట్గా ఉంటావు. నాకు అలవాటు చేశాడు తండ్రి, నా అంతటా నేను ఉండేదాన్ని కాదండి. ఉండలేము మనం, మనంతట మనం ఉండలేము. సిస్టర్ నేను చాలా ట్రై చేస్తున్నాను సిస్టర్, ఎంత కంట్రోల్ చేసుకోవాలనుకుంటున్నానో అస్సలు వాళ్ళనే మాటలకి ఎంత కంట్రోల్ చేసుకోవాలన్నా నా వల్ల కావట్లేదు సిస్టర్ అంటారు కొంతమంది. కానీ మనంతట మనం ఎలా ఉండగలమండి? మనం మనుషులం కదా. కానీ దానికి ఒకటే సొల్యూషన్ అండి. కోపం వచ్చినా, ఎదుటి వాళ్ళు మన మీద నిందలు వేసినా మనం సైలెంట్గా ఉండాలి అంటే అది దేవుడి నుంచే మనకు రావాలండి. మీరు అడగండి, ఖచ్చితంగా తండ్రిస్తాడు. అయ్యా నేను వాళ్ళు మాట్లాడినట్టు నేను మాట్లాడలేను, నన్ను నాకు ఆ అలవాటు నాకు రానివ్వద్దయ్యా, సాత్వికమైన మనసే నాకు ఇవ్వండి. నేను మాట్లాడను తండ్రి, మీరు మాట్లాడండి. నేను సైలెంట్ అయ్యేలా నన్ను కంట్రోల్ చేయాల్సింది మీరే, మీరు చేస్తేనే నేను కంట్రోల్ అవుతా, నా అంతట నేను అవ్వడానికి నా వల్ల కాదయ్యా అని అడగండి, తండ్రి చూసుకుంటాడు. ఇక భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడయ్యున్న మోషేను గుర్తు చేసుకుందామా? అసలు ఎంత సాత్వికుడంటే దేవునికే సలహా ఇచ్చాడు కదా. మోషే నీకెందుకు, నువ్వు నీ కుటుంబం వెళ్ళు, వాళ్ళందరినీ నేను నాశనం చేసేస్తాను అని అన్నప్పుడు యెహోవా దేవుడు మోషే గారు ఏం చెప్తాడు? అయ్యా వద్దయ్యా, ఆ పని మాత్రం చెయ్యొద్దు. అప్పుడు వాళ్ళేమనుకుంటారు శత్రువులు, దేవుడు ఇశ్రాయేలీయుల దేవుడు వాళ్ళను పోషించలేక అరణ్యంలోకి తీసుకెళ్లి వాళ్ళందరినీ చంపేశాడు.
అని ఆ పేరు మీకు రా మీకు రావద్దు అని ఒకటే మాట మోషే చెప్తాడు. ఇక దేవుడు ఎంత ఆలోచించి ఉంటాడు, ఎంత ముచ్చట పడి ఉంటాడండి మోషే గారి మాటకి. ఆ నింద మీకు రానివ్వద్దయ్యా, వాళ్ళ కావాలంటే వాళ్ళందరూ చేసిన పాపం నా మీద వేసుకొని నన్నే మరణానికి అప్పగించండి అని మోషే అడుగుతాడు కదా. అడిగినప్పుడు అసలు తండ్రికి ఎంత ముచ్చటేసి ఉండిద్ది. అప్పుడే కదా ఈ భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు మోషే అని దేవుడే సాక్ష్యం ఇస్తాడు కదా. అయితే ఎందుకు ఎట్లనగా వారు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతడు తన పెదవులతో కాని మాట పలికెను అని కీర్తనలు నూట ఆరో అధ్యాయంలో మనం చదువుకుంటాం కదండి. అయితే అంత సాత్వికమైన మనసు కలిగిన మోషే గారు కూడా ఒకానొక సమయంలో కోపడ్డాడు కదా, ఇజ్రాయేలీల మీద కాని మాట పలికాడు కదా. అందుకే కదా పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని కనీసం చూడడమే గాని దూరం నుండే చూశాడు కదా, దగ్గరికి కూడా వెళ్ళాల. నలభై సంవత్సరాలు అంత జనాంగాన్ని సాత్వికంగా నడిపించిన మోషే గారు చివరికి ఒక కోపం ఒక కోపం వల్ల దేవుడు అనుగ్రహించే దేశాన్ని చూడలేకపోయాడు కదా. కేవలం కారణం ఏంటంటే కోపం. కారణం ఏంటంటే కోపమేనండి. అసలు సాత్వికంగా చెప్పినప్పుడు దేవుడు భలే ముచ్చటపడి ఉంటాడు. కానీ కోపం వచ్చినప్పుడు తండ్రి శిక్ష వేశాడు కదా. అంత భయంకరమైందండి కోపం. ఒకసారి మోషే కోపంతో ఉన్నప్పుడు దానికి నివారణగా బండతో మాట్లాడు అని యెహోవా దేవుడు చెప్తాడు కదా. నీవు కోపంతో ఉన్నప్పుడు నీవు కూడా అదే పరిష్కారమై ఉన్నది. విడుదల నిమిత్తమై క్రీస్తు అయ్యున్న బండతో మాట్లాడు అని ఒకటో కొరింథీ పదో అధ్యాయంలో మనం చదువుకుంటాం. అయితే ఆయన కోపం పోవడానికి తండ్రి, అయ్యా నువ్వు వెళ్ళి బండతో మాట్లాడు, అప్పుడు నీళ్ళు ఇచ్చిందని చెప్పినప్పుడు మాట్లాడా మోషే గారు? మాట్లాడలేదు కదా, కొడతాడు కదా. అట్లా మనకు కూడా కోపంగా ఉన్నప్పుడు ఆ కోపాన్ని పోగొట్టుకోవాలంటే క్రీస్తు అయి ఉన్న బండతో మాట్లాడాలని వాక్యం స్పష్టంగా చెప్తుంది. అయ్యా నా కోపాన్ని నా అంతట నేను కంట్రోల్ చేసుకోలేనయ్యా, కానీ మీరిస్తేనే, మీరు కంట్రోల్ చేస్తేనే నాకు కంట్రోల్ అయింది. ఇంత కోపం నాకు వద్దయ్యా, దానివల్ల వచ్చే పాపానికి శాపానికి నేను గురి కావద్దయ్యా, నా వల్ల అయితే కాదయ్యా, కానీ మీరిస్తేనే నా కోపం కంట్రోల్ అయిద్దయ్యా అని దేవుని పాదాలు పట్టుకోండి. ఖచ్చితంగా దేవుడు సాత్వికమైన మనసు మనకిస్తాడండి. మనం అడగకుండానే అడగట్లేదు కాబట్టే మనకు రావట్లేదండి. అది ఎలా అడిగితే వచ్చింది సిస్టర్ అని అడుగుతారేమో. నాకు అడగడం చేత కావట్లేదు, నా వల్ల కావట్లేదు సిస్టర్, నేను ఎలా అడిగితే దేవుడి నుండి నాకు రావాల్సిన ఆశీర్వాదాలు, నాకు రావాల్సిన బ్లెస్సింగ్స్ నేను ఎలా పొందుకోవాలి అని మీరు అడిగితే నేను ఒకటే మాట చెప్తాను. తగ్గింపు ప్రార్థన, తగ్గింపు మాటలు, తగ్గింపు ప్రవర్తన. అయ్యా నాకు అర్హత లేదయ్యా, మిమ్మల్ని అడిగే అర్హత లేదు, మీ నుండి పొందుకునే అర్హత అంతకన్నా లేదు. ఎందుకంటే అంత ఘోరమైన పాపిని, నేనెంత ఘోరమైన పాపాలు చేశానో నాకు తెలుసు, నా తర్వాత మీకే తెలుసు, ఇంకెవరికి తెలియకపోవచ్చు, కానీ మీకు తెలుసయ్యా. అందుకే నేను మీ ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదయ్యా. ఇంత ఘోరమైన పాపిని మీ నుండి నేను ఎలా పొందుకోగలను? ఈ మీ నుండి నాకు ఆశీర్వాదాలు ఇమ్మని నేనెలా అడగగలను? ఈ సమస్య తీసేయమని నేనెలా అడగగలనయ్యా? నాకు అర్హత లేదయ్యా. అయినా మీ చిత్తమే తండ్రి. మా పర్వాలేదమ్మా, నువ్వు చేసిన తప్పులని నేను క్షమిస్తున్నాను తల్లి అని మీకు ఇష్టమైతే, మీ మీ జాలి నా మీద ఉంచితే నాకు ఈ సమస్య తీసేయండి అయ్యా. ఎందుకంటే ఈ సమస్య నేను చేసిన పాపం వల్ల, నా త నా తప్పు వల్లే, నా తొందరపాటు వల్లే, నా కోపం వల్లే నాకు ఈ సమస్య వచ్చింది, నాకు ఈ శ్రమలు వచ్చాయి. మీ నుంచి రాలేదయ్యా, మీరు శిక్షించే దేవుడు కాదయ్యా, నా తప్పే, నా కోపమే నాకు ఈ సమస్య రావడానికి కారణం. క్షమించయ్యా, క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదయ్యా అని దేవుని పాదాలు పట్టుకోనండి. ఖచ్చితంగా క్షమిస్తాడండి తండ్రి. మనం ఏడిస్తే తండ్రి చూడలేడండి. నాకు ఎన్నిసార్లు ఓదార్చాడో నన్ను, ఎన్నోసార్లు ఓదార్చాడు. ఎన్నో సంవత్సరాలు ఒక్కదాన్ని ఒంటరిదాన్ని అయిపోయి నన్ను ఒక్కదాన్ని ఒక్కదాన్ని చేసి అందరూ ఒకవైపు ఉండి నేను ఒక్కదాన్ని ఒంటరిదాన్ని అయినప్పుడు తండ్రి నాతో ధైర్యంగా ఉండమ్మా, నేనున్నాను, ఈ లోకమంతా నిన్ను విడిచిపెట్టినా నువ్వు అధైర్యపడొద్దు, నేనున్నానమ్మా, సర్వ సృష్టికర్త నేనున్నాను, నువ్వెందుకు ఏడుస్తావు, నువ్వెందుకు బాధపడతావు అని నాతో మాట్లాడాడండి తండ్రి. వాక్యం ద్వారానే ఆయన స్వరం, డైరెక్ట్గా ఆయన స్వరం వినే అర్హత నాకు లేదండి, కానీ వాక్యం ద్వారానే మాట్లాడాడు తండ్రి చాలాసార్లు. అందుకే ఇంతగా మీకు ఇంతగా చెప్తుంది, తగ్గింపు ప్రార్థన, తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు నడవడి, తగ్గింపు మాటలే దేవునికి ఇష్టమండి. మనం యజమానిగా ఉండాలంటే మొట్టమొదట దాసుడిగా ఉండాలని తండ్రి చెప్తాడు కదండి. అసలు దాసులుగా ఉంటేనే తండ్రికి ఇష్టం, యజమానులుగా కన్నా. దేవుని దగ్గర దాసులుగా, మనుషుల దగ్గర కూడా ఉండండి, ఏమైందండి? తండ్రి మాట అదే కదా. తండ్రి మాట అదే అయినప్పుడు దాసులుగా ఉండడానికి మనం ఎందుకు సిగ్గుపడాలి? ఇక్కడ దాసులుగా ఉంటేనే కదా అక్కడ మనం యజమానులుగా ఉంటాము దేవుని దగ్గర. మన మనకి రావాల్సిన ఆశీర్వాదాలు ఆయన దగ్గర ఉంటాయి కదా.
తగ్గింపుతో అడగండి. మీకు అడగడమేనండి, తగ్గింపుతో అడగడమే మీకు ఆశీర్వాదాలు రావాలన్నా, మనశ్శాంతి రావాలన్నా, ప్రశాంతత రావాలన్నా, సమస్యలు పోవాలన్నా వేరే వాళ్ళ మీద ఎప్పుడూ ఆధారపడొద్దండి. నేను అదే పదే పదే చెప్తున్నాను. వేరే పాస్టర్ గారు ప్రార్థన చేస్తే నా సమస్యలు పోతాయి, వేరే పాస్టమ్మ ప్రార్థన చేస్తే నా సమస్యలు పోతాయి అని వద్దండి. డైరెక్ట్గా మీరే దేవునితో మాట్లాడండి. అప్పుడు దేవునికి మీకు మధ్య మధ్యవర్తిత్వం ఉండదండి. డైరెక్ట్గా మీరే మాట్లాడొచ్చు. కాబట్టి కోపము అనారోగ్యంతోనూ సంబంధం కలిగి ఉన్నదని ప్రసంగి ఐదో అధ్యాయంలో మనం చదువుకుంటాం కదా. మన కోపం వల్ల అనారోగ్యం, హై బీపీ వల్ల షుగరు అన్నీ పెరుగుతాయి, దానివల్ల సిక్ అయిపోతాం. ఇటీవల ఒక్కసారి ఏం జరిగిందంటే, ఒక అతను బాగా వేరే వాళ్ళ మీద కోపంగా ఉన్నాడు. కోపంగా ఉండి అతన్ని పట్టుకోవడానికి వెళ్తున్నాడంట. వెళ్లే దారిలోనే ఆ కోపం వల్ల అతనికి హార్ట్ అటాక్ వచ్చి దారిలోనే మరణించాడండి. కాబట్టి కోపం మాత్రం వద్దండి, ప్రశాంతంగా ఉండమని చెప్తున్నాను. Praise the lord.